చలికాలంలో పొగమంచు కారణంగా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉందని జిల్లా ఎస్పీ శరశ్చంద్ర పవార్ తెలిపారు. డ్రైవర్లు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
చలికాలం నేపథ్యంలో పొగమంచు వలన ప్రయాణం సమయంలో రోడ్డుపైన వాహనాలు, పాదచారులు, జంతువులు, సిగ్నల్స్ సరిగా కనిపించవని, ఈ కాలంలో డ్రైవర్లు ముందు ఉన్న వాహనాలు, ఆగి ఉన్న వాహనాలు ఎంత దూరం ఉన్నాయో అంచనా వేయడం కష్టమవుతుందని, ఈ చలికాలంలో డ్రైవర్లు జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలను నివారించవచ్చని జిల్లా ఎస్పీ తెలిపారు. గమ్యస్థానానికి వెళ్లవలసిన క్రమంలో కొద్దిగా ముందుగానే బయలుదేరాలని చెప్పారు. ముందుగా ఉన్న వాహనాలు మరియు రోడ్డు కనిపించకపోవడం వలన మరియు వేగంగా వెళ్లడం వలన వాహనం కంట్రోల్ తప్పే ప్రమాదం, ఓవర్టేకింగ్ వలన ముందున్న వాహనం ఎంత దూరంలో ఉందో అంచనా వేయడం కష్టమన్నారు. లో బీమ్ లైట్లను వాడాలని సూచించారు. ముందు ఉన్న వాహనానికి మీ వాహనానికి మధ్య సురక్షిత దూరం ఉండాలని, నిర్దేశించబడిన లైన్లోనే వాహనాన్ని నడపాలన్నారు. వాహనాన్ని నడిపేటప్పుడు కొద్దిగా కిటికీ అద్దాలను దించాలని సూచించారు. కొన్నిసార్లు పొగమంచు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో కాసేపు వాహనాన్ని ఆపి మరలా వాహనాన్ని నడపాలన్నారు. వాహనం ముందు కిటికీ అద్దాలను, వెనక ఉన్న అద్దాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ముందుగా ఇండికేటర్లను ఉపయోగించాలని తెలిపారు. సడన్ బ్రేకింగ్ వేయడాన్ని నివారించాలన్నారు.